Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఈరోజు మనం కొన్ని టాప్ హారర్ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video.
ఈ వీడియో ఒక సర్వైలెన్స్ కెమెరాలో క్యాప్చర్ అయింది. రాత్రిపూట సెక్యూరిటీ గార్డ్స్ దేన్నో కొంచెం వింతగా గమనించారు. వెంటనే స్క్రీన్ మీద ఏదైతే రికార్డ్ అవుతోందో దాన్ని వాళ్ళ ఫోన్స్లో కూడా రికార్డ్ చేసుకున్నారు. దాన్నే వాళ్ళు సోషల్ మీడియాలో కూడా అప్లోడ్ చేశారు. వాళ్ళసలు ఏం క్యాప్చర్ చేశారో మీరే చూడండి.
Uy, huevón.
ఒక లేడీ కొంత దూరం నుంచి ఒక ప్రాపర్టీ లోపలికి ఎంటర్ అయింది. చూడ్డానికి అంతా నార్మల్గానే కనిపించినప్పటికీ ఆ లేడీ నడుస్తూ నడుస్తూ ఉన్నట్టుండే మాయమైపోయింది. అసలు ట్రేసే వదలకుండా గాల్లోకి మాయమైపోయింది. ఇది చూడ్డానికి చాలా జెన్యూన్గా కనిపిస్తోంది. స్టార్టింగ్లో క్లియర్గా మనిషిలాగే ఉన్నప్పటికీ అది నిజానికి మనిషి కాదు. ఆ లొకాలిటీలో చాలామంది ఈ లేడీని అప్పుడప్పుడు చూశారంట. వాళ్ళ వాళ్ళ సీసీటీవీ కెమెరాల్లో కూడా ఈ లేడీ క్యాప్చర్ అయింది. ఇది లా లొరేన్ అని చాలామంది అనుకుంటున్నారు. లా లొరేన్ అంటే అదొక రకమైన Deyyam. ఇది చూడ్డానికి కూడా అలాగే చాలా క్రీపీగా కనిపిస్తోంది. దీని గురించి మీరేమంటారు? ఈ ఇంట్లో ఒకప్పుడు ఒక చాలా పెద్ద ట్రాజెడీనే జరిగిందంట. ఒక ఫ్యామిలీ మొత్తం ఆ ఇంట్లో చనిపోయారు. వాళ్ళ చావుకి ఏం కారణం అనేది ఎవరూ చెప్పలేకపోయారు. అలాంటి ఒక ఇంటిని వీళ్ళందరూ ఒక రాత్రి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఆ రాత్రి వాళ్లకు ఒక Deyyam ఫిగర్ కూడా కనిపించింది. కానీ అంతకంటే ముందు వాళ్లలో ఒకతనికి ఎవరో పట్టుకున్నట్టుగా అనిపించిందంట.
Queimar, tá pegando fogo. Nossa, olha. Oh, o quê? Cara, pegou. Desculpa ter acendido a lanterna. Alguma coisa me pegou nas costas. Eu senti assim como se tivesse.
ఇది జరిగిన రెండు గంటల తర్వాత వాళ్ళ వీడియో కెమెరాలో ఒక భయానకమైన విజువల్ క్యాప్చర్ అయింది. కానీ వీళ్ళెవరూ దాన్ని లైవ్లో గమనించలేదు. అసలు వీడియో కెమెరాలో ఏం క్యాప్చర్ అయిందో నేను చెప్పడం కంటే మీరే చూడండి.
Nossa, cara, você viu? Oi. Nossa. Ai, cara do céu. Meu Deus, Sandro. Nossa, cara, você viu?
ఒక రూమ్ లోపల నుంచి ఒక చాలా భయానకమైన విజువల్ కనిపిస్తోంది. ఒక మనిషి లాంటి ఆకారం చాలా క్లియర్గా నించుని వీళ్ళనే చూస్తూ ఉన్నట్టు కనిపిస్తోంది. కానీ నిజానికి అది మనిషి కాదు. తెల్లబట్టలేసుకుని పూర్తిగా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తోంది. దాని కళ్ళు కూడా మెరుస్తూ ఉన్నాయి. ఆ ప్రాపర్టీని వెంటాడుతోంది ఇదే దయ్యమని అక్కడ లోకల్స్ ఈ వీడియోని చూసిన తర్వాత కన్ఫర్మ్ చేస్తున్నారు. వాళ్ళు కూడా చాలాసార్లు ఈ దయ్యాన్ని అక్కడ చూశారంట. ఆ ఇంటి చుట్టుపక్కలలోనే చూశారంట. ఈ వీడియో ఒక లాండ్రీ షాప్లో రికార్డ్ అయింది. ఆ షాప్ని ఆ ఓనర్ కొత్తగా తీసుకున్నాడు. కానీ అక్కడికి వెళ్లే ముందు చాలామంది అతనికి వార్నింగ్ ఇచ్చారంట, ఆ షాప్లో దయ్యముందని. ఇతను వాటిని పట్టించుకోకుండా షాప్ని ఓపెన్ చేసేశాడు. అలాగే కొన్ని సీసీటీవీ కెమెరాస్ని కూడా సెట్ చేశాడు. అప్పుడు ఒక రాత్రి అతని సీసీటీవీ కెమెరాలో ఇది క్యాప్చర్ అయింది. ఈ వీడియో ఒక కంటిన్యూస్ షాట్. ఎక్కడా కట్స్ కానీ బ్రేక్స్ కానీ లేవు. ఆ షాప్ ఓనర్ షాప్ని క్లోజ్ చేసుకుని వెళ్ళిన తర్వాత ఒక క్రీపీ మనిషి లాంటి ఆకారం ఒక కార్నర్లో ఉన్నట్టుండే ప్రత్యక్షమైంది. పొడవాటి వెంట్రుకలేసుకుని తెల్ల బట్టలేసుకుని ఉంది. కానీ ఇక్కడ క్రీపీ విషయం ఏంటంటే కాసేపు మాత్రమే కనిపించి ఆ లేడీ మళ్ళీ ఉన్నట్టుండే అక్కడి నుంచి మాయమైపోయింది. ఈ వీడియోని ఆ షాప్ ఓనర్ చూసిన తర్వాత ఆ ప్రాపర్టీలో దయ్యముందని అతను కూడా ఇప్పుడు నమ్ముతున్నాడు. నమ్మక వేరే ఆప్షన్ అతనికి లేదు. ఒకతని ఇంట్లో కొన్ని రోజుల నుంచి కొన్ని పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. అందుకని అతను అతని ఇంటి మొత్తం సీసీటీవీ కెమెరాస్తో నింపేశాడు. కెమెరాస్ని ఇల్లంతా సెట్ చేసిన తర్వాత ఒకరోజు అతని కెమెరాలో ఇది క్యాప్చర్ అయింది.
Anyway, it'll be time for bed. Do the bed.
Okay.
I'm gonna go for a quick shower.
Okay.
Okay, and uh, give us a shout if you need anything.
Okay.
Yeah? I love you.
Love you.
వీడియోలో తన కూతురు చైర్ మీద కూర్చుని చదువుకుంటూ ఉంది. ముందుగా తన రైట్ సైడ్ ఉన్న చైర్ దానికదే మూవ్ అయింది. దాని వెంటనే లెఫ్ట్ సైడ్ ఉన్న చైర్ దానికదే కిందికి పడిపోయింది. దీన్ని చూసి ఆ పాప భయపడి పారిపోవడాన్ని కూడా మనం చూడొచ్చు. ఆ ఇంట్లో ఏదో ఎనర్జీ అయితే మాత్రం ఉంది, కానీ అది పాజిటివా లేదా నెగిటివా అని మనం చెప్పలేము. ఆ ఇంట్లో ఇంకా ముందు ముందు ఏం జరుగుతాయో వెయిట్ చేసి చూద్దాం. ఈ వీడియో ఇండియాలో రికార్డ్ అయింది. ఈ వీడియో గురించి పెద్దగా బ్యాక్గ్రౌండ్ ఇన్ఫర్మేషన్ లేదు, కానీ చూడ్డానికైతే ఒకతను అతని ఇంట్లో కూర్చునున్నాడు. అతని ఫ్రెండ్ ఫోన్లో రికార్డ్ చేసుకుంటూ అతన్ని మాట్లాడడానికి వెళ్తాడు. అప్పుడే వాళ్ళ వీడియో కెమెరాలో ఒక భయానకమైన విజువల్ క్యాప్చర్ అవుతుంది. అదేంటి అనేది మీరే చూడండి.
டேய் என்னடா பண்ற?
டேய் பாஸ்வேர்ட் சொல்றா.
யார்? ஏய் என் ஃபோன் நோண்டாதடா, சார்ஜ் இல்லடா, வச்சு தொலைடா.
டேய் அப்படிதான் நான் வந்து பாஸ்வேர்ட் சொல்றியா இல்லையா?
பாஸ் எல்லாம் சொல்ல முடியாதுடா, வச்சு தொலைடா முத.
அப்புறம் பாத்துக்க, செல்லை தூக்கி உடச்சு எறிஞ்சிருவேன். பாஸ்வேர்ட் சொல்றியா இல்லையா?
டேய் வச்சு தொலைடா முத, அப்புறம் மாத்துடா, அவன் வீடியோ யூடியூப்ல போட்டு விட்டுறேன்.
வீடியோலாம் எடுக்காதடா. டேய் ஏய் போடா.
டேய் டேய் டேய்.
వీడియో చూడ్డానికి చాలా సింపుల్గా కనిపిస్తోంది. ఈ వీడియో రికార్డ్ చేస్తున్న అతను అతని ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి చార్జర్ కోసం అడుగుతున్నట్టుగా తెలుస్తోంది. కానీ ఒక్కసారిగా పైకి చూస్తే అక్కడ ఏదో ఒక రకమైన మనిషిలాంటి ఆకారం తెల్ల ముసుగేసుకుని కూర్చున్నట్టుగా తెలుస్తోంది. దాన్ని చూసి వీళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయ్యి భయపడిపోయారు. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అది ఒక్క సెకండ్లోనే అక్కడి నుంచి ఉన్నట్టుండే మాయమైపోయింది. నేను ఆల్రెడీ చెప్పినట్టు ఈ వీడియో చాలా సింపుల్గా కనిపిస్తోంది. ఎక్కడా కూడా ఎడిటింగ్ చేసినట్టు అస్సలు అనిపించట్లేదు. ఈ వీడియో మీకు జెన్యూన్గానే అనిపిస్తోందా? మీ ఒపీనియన్స్ ఏంటో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. జపాన్లో కొంతమంది సరదాగా రాత్రిపూట వీడియో తీసుకుంటూ ఉన్నారు. వాళ్ళందరూ కలిసి ఆ రాత్రి పబ్కి వెళ్తూ ఉన్నారు. అప్పుడు వాళ్ళ వీడియోలో అనుకోకుండా ఒక వింత దృశ్యం క్యాప్చర్ అయింది. ఒక వింత ఆకారం క్యాప్చర్ అయింది. వీడియో కెమెరా అనుకోకుండా కిందకి పడిపోవడంతో అతను మళ్ళీ కెమెరాని పైకి తీసుకుంటున్నప్పుడు వాళ్ళ వెనకాలే ఒక దయ్యం లాంటి ఆకారం నించునున్నట్టు వీడియోలో క్యాప్చర్ అయింది. అది ఏమాత్రం మూమెంటే లేకుండా అలాగే నించునుంది.
ちゃんと。
うん、ちゃんと。え、ちょっと大丈夫？え、今ないね。
いや、
え、どうしたの？
今なんかぶつかったマジで。
何に？なんもないよ。
あれ、いや、今マジなんか硬いもん。
దాని ఫేస్ అయితే చూడ్డానికి ఒక మాస్క్ లాగా కనిపిస్తోంది. నిజానికి ఇది దయ్యమే అంటారా, లేదంటే ఎవరో మనిషి మాస్క్ వేసుకుని అలా నించున్నారా? ఏదేమైనా చూడ్డానికి చాలా క్రీపీగా ఉంది. దీని గురించి మీరేమంటారు?
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూడబోయే వీడియో కాస్త భయానకంగా ఉంటుంది. దయచేసి మీ ఫోన్స్ని గట్టిగా పట్టుకుని కూర్చోండి. అలాగే మీ పక్కన ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా గట్టిగా పట్టుకుని కూర్చోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఒక లేడీ రాత్రిపూట డ్యూటీ ముగించుకుని తన ఇంటికెళ్ళి డోర్ నాక్ చేయడం స్టార్ట్ చేసింది. ఎంత నాక్ చేసినా కూడా తన తల్లి డోర్ని ఓపెన్ చేయలేదు. అప్పుడు ఈ లేడీ విండో గుండా లోపలికి చూసి వాళ్ళమ్మని పిలుద్దామని ట్రై చేసినప్పుడు తనకు ఒక క్రీపీ ఎక్స్పీరియన్స్ జరిగింది. ఒక క్రీపీ ఫేస్ విండోలో కనిపించింది. అది ఒక్కసారి కాదు, మూడు సార్లు కనిపించింది. కానీ దాన్ని ఈ లేడీ పెద్దగా పట్టించుకోలేదు. లోపలికెళ్ళి డిన్నర్ చేసిన తర్వాత టీవీ చూస్తూ కాస్త టైంని స్పెండ్ చేస్తూ ఉంది. అదే టైంలో తన తల్లి బెడ్రూమ్లో పడుకునుంది. అప్పుడే తనకు ఇంకో భయానకమైన ఎక్స్పీరియన్స్ జరుగుతుంది.
Pakej terbaik. Hasan Jaafar Property. Perlu rumah, ingat Shima. Hubungi kami sekarang.
Floor మీద తన తల్లిని ఎవరో లాక్కెళ్ళినట్టు అనిపించింది. కానీ తీరా చూస్తే తన తల్లి బెడ్ మీద ప్రశాంతంగా పడుకునుంది. అయితే ఫ్లోర్ మీద కనిపించిన కాళ్ళెవరివి? ఇది జరిగిన తర్వాత తనకు కొన్ని బెల్ సౌండ్స్ రావడం స్టార్ట్ అవుతాయి. ఆ సౌండ్స్ని తను వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు అక్కడ ఇంకో క్రీపీ ఇన్సిడెంట్ జరుగుతుంది.
Hello. Ira, Ira, masuk bilik Kak Ina. Masuk bilik Kak Ina sekarang, sekarang. Sekarang. Okey, okey. Cepat, cepat, cepat. Ira!
Oh my God, ఇది చూడ్డానికైతే చాలా క్రీపీగా ఉంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. See you in next video.